వారి కోరిక మేరకు నేను తిరిగి రాష్ట్ర సంఘంలోకి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మద్ద లింగయ్య గారి, లింగన్న గారి కోరిక మేరకు నేను వచ్చి ఇక్కడ జాయిన్ కావడం జరిగింది.
అదేలేండి, కోఆర్డి
ఆ సందర్భంలో నాకు ఇచ్చినటువంటి అవకాశం నేను ఎప్పటికీ మర్చిపోలేను. సో ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి నేను ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జిల్లాలో ఉన్న అందరినీ ఏకం చేయడానికి ప్రయత్నం చేసిన.
సద్వినియోగం చేస్తున్నాం.
అన్ని జిల్లా అధ్యక్షులతోటి, కార్యదర్శులతోటి, అన్ని జిల్లాల పెద్దలతోటి, మాజీ అధ్యక్షులైనటువంటి శ్రీరామ్ భద్రయ్య గారితో, ఎడ్మ నరసింహరావుతో, అల్లం నాయుడుతోటి, కుల పెద్దలు ఎంతమంది అంతమందితో కూడా నేను కమ్యూనికేషను ఒక నేను ఒక రెస్పెక్ట్ అనేది తెచ్చుకుంటూ సమన్వయం చేసుకుంటూ రావడం జరిగింది.
ఓకే, అదేలేండి, సమన్వయం చేశారంతా.
నేను రాష్ట్రంలో ఉన్నటువంటి పెరికీలకు మన ఒక రాష్ట్ర హాస్టల్ విద్యార్థిగా, నేను ఒక పెరక హాస్టల్ విద్యార్థిగా పెరక కులంలో పుట్టినందుకు గర్విస్తున్నా. నిజంగా ఈ బీసీ కులంలో పెరక బీసీ కులంలో పుట్టినందుకు ఎక్కువ గర్విస్తున్నా, ఇంకా పెరక కులంలో పుట్టినందుకు ఇంకెక్కువ గర్విస్తున్నా.
ఓకే
ఎందుకంటే ఈ కులంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నా భావిస్తూ మరి ఇప్పుడు ఈ యొక్క పెరక కులానికి చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఏంటంటే ఒకటి ఆడపిల్లల హాస్టల్, ఇది ప్రధానం.
ఓకే. అదే సత్యనారాయణ గారు, అంతా బాగుంది. మీరు ఖైరతాబాదు పెరక హాస్టల్లో షెల్టర్ ఫెసిలిటేషన్ అంతా కల్పించి ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి ప్రయోజకులయ్యి మీరు సొంతంగా విద్యా సంస్థల్ని స్థాపించి ఎన్నో ఒక దాదాపు త్రీ డికేట్స్ పైగానే అనుకుంటాను. మరి ఇన్ని సంవత్సరాలుగా మీరు విద్యా సేవలు అందించి ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు అన్నీ పొందారు. ఈరోజు కుల సంఘంలో కూడా మీరు తెలంగాణ జిల్లాల్లో రాష్ట్ర స్థా సంఘంలో కూడా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి సంతతి, అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు, అంటే ఈ కోఆర్డినేషన్ ఇప్పుడు మీరు చెప్పినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ రోల్ కానివ్వండి, ఇవన్నీ కూడా సత్యనారాయణ గారు ఇంత సర్వీస్ చేసినటువంటి మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి పదవులు, ఎలాంటి బాధ్యతలు నిర్వహించి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన ఉంది మీకు?
నాకు ప్రధానంగా ఒక పెరక హాస్టల్ నాకు లైఫ్ ఇచ్చింది, ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చింది. ఇవాళ ఈ స్థాయికి వచ్చినట్టే వాస్తవంగా పెరక విద్యార్థి వస్తున్నారు ఖైరతాబాద్.
ఓకే.
సో ఆ ఖైరతాబాద్కు మనం సేవ చేయాలి, హాస్టల్కు సేవ చేయాలి, హాస్టల్ విద్యార్థులకు సేవ చేయాలి. ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాలు విద్యా సంస్థలు నడిపి ఇప్పటి కూడా స్నేహ విద్యా సంస్థలు రామాయంపేట అంటే స్టేట్లో ఒక బ్రాండ్. రిజల్ట్ పరంగా కానీ, డిసిప్లిన్ పరంగా కానీ, డిసిప్లిన్ ఫస్ట్. ఈ రోజు వరకు కూడా ఒక జూనియర్ కళాశాలలో యూనిఫామ్ ప్రేయర్ మెయింటైన్ చేస్తున్నటువంటి ఏకైక కళాశాల ప్రైవేట్లో స్నేహ జూనియర్ కళాశాల.
ఓకే.
అంత డిసిప్లిన్తో మెయింటైన్ చేస్తూ ఎవ్రీ సండే కూడా విద్యార్థులకు ఎక్స్టెన్షన్ లెక్చర్స్ ఇప్పిస్తాం.
గెస్ట్ లెక్చర్స్ ఇప్పిస్తాం.
గెస్ట్ లెక్చర్స్ తోటి.
సబ్జెక్ట్లో వాళ్ళకు లేని డౌట్ ఉండదు ఇక.
I see.
So తప్పకుండా సబ్జెక్టులు వాళ్ళు పరిపూర్ణమవుతారు, స్టేట్ ర్యాంకులు వస్తాయి, ఎంసెట్ ర్యాంకులు వస్తాయి, అంత బాగా మనకున్నది. సో ఆ పరిస్థితిలో హాస్టల్లో అంత గొప్పగా మనం కళాశాల నడిపి అంతమంది విద్యార్థులకు దాదాపు లక్ష యాభై మంది విద్యార్థులు అందరు చదువుకొని పోయారు.
Okay.
Every year five thousand four thousand అట్లా ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మనకు చదువుకొని వెళ్ళిపోయారు. కాబట్టి అసలు ఆ రామాయంపేట ఏరియాలో ఉన్న అన్ని గ్రామాల్లో నా విద్యార్థులు అన్ని కుటుంబాల నుంచి ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వందల వేలాది మంది ఉన్నారు.
ఉంటారు. అదే సార్.
సో ఈ హాస్టల్లో చదువుకున్నందుకు ఈ హాస్టల్కు నేను ఎందుకు సర్వీస్ చేయకూడదు?
అదేలేండి, మీరు ప్రయోజకులు అయ్యారు, మీరు ఒక రైట్.
నేను ప్రయోజకులయ్యాను.
అవును.
నేను ఒక అవకాశం తీసుకొని ఇక్కడ విద్యార్థులు కూడా ఒక క్రమశిక్షణయుతంగా ఓ సిస్టమేటిక్గా, హాస్టల్ అంటే విద్యాలయం, విద్యాలయం అంటే దేవాలయం, పవిత్రమైనటువంటిది.
అవును.
అక్కడ ఒక మంచి పని తప్ప చెడు పని చేసేటువంటి అవకాశం కానీ అవసరం కానీ లేదు.
లేదు.
అందుకే ఇప్పుడున్న విద్యార్థులు ఎక్కడో వాళ్ళు దారి తప్పిపోతుర్రు, ఎటు చెడు వ్యసనాలకు బానిస అవుతుర్రు.
అవును.
నేను ఏంది అని చెప్పలేను కానీ, మత్తు పదార్థాలను చెప్పలేను కానీ, పక్కదారిలో పోతున్న విద్యార్థులను మనం ఎందుకు ట్రాక్లో పెట్టకూడదు?
యువత అవునవును అవునవును ఇది సహజంలేండి. అవును. అవును.
విద్యావంతులే హాస్టల్కి ఎందుకు అధ్యక్షులు కాకూడదు?
అధ్యక్షులు కాదు.
మరి విద్యావంతులు కానోళ్ళు, విద్యతో సంబంధం లేని వాళ్ళు అయినప్పుడు మరి నేను విద్యా సంస్థలు ఇంత నడిపి కులానికి ఇంత సేవ చేస్తున్నటువంటి ఒక వ్యక్తిగా మరి పెరక విద్యార్థి వసతి గృహానికి ఎందుకు అధ్యక్షులు కాకూడదు? ఎప్పటికైనా సరే హాస్టల్కు అధ్యక్షులై విద్యార్థులు గొప్ప సేవ చేసి ఒక హాస్టల్ను ఒక మంచి ఒక నెంబర్ వన్ హాస్టల్గా హైదరాబాద్లో ఒక మంచి హాస్టల్గా తీర్చిదిద్దాలన్న కోరిక నాకు తప్పకుండా ఉన్నది.
సేవలు అందించాలి. ఉంది. ఓకే
తర్వాత అది హాస్టల్కి సంబంధించినటువంటిది.
ఓకే ఓకే అండి. అసలు ఇప్పుడు ఇంకోటి, ఈ గర్ల్స్ ఇప్పుడు గ్రామీణ ప్రాంతం నుంచి తెలంగాణ జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా హైదరాబాద్ వచ్చి వీళ్ళు షెల్టర్ లేక ఇప్పుడు ముఖ్యంగా అమ్మాయిలు బాలికలు చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా సమస్య కొద్దిగా ప్రస్తావనలు వస్తున్నాయి. మరి ఆ దిశగా మీ ఆలోచన ఏ విధంగా ఉంటుంది?
అసలు గర్ల్స్ హాస్టల్ ప్రారంభించాలని చెప్పి ప్రస్తుత అధ్యక్షులు నాగార్జున గారితో ఆరు నెలలుగా మేము వారితోటి జర్నీ చేయడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా నాతో పాటు ఎడ్మ నరసింహరావు గారు, శ్రీరామ్ భద్రయ్య గారు, దాసరి మల్లేశం గారు, పాయల్ జగ్గయ్య గారు, వారు కూడా బాగా రిస్క్ తీసుకొని మరి ఆడపిల్లలు మహిళా ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయాలి. మనం ఆడపిల్లలు చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది.
అవును.
తండ్రి చదువుకుంటే బయట ఎక్కడ సర్వీస్ చేస్తున్నారు కానీ తల్లి మాత్రం బయటతో పాటు పిల్లలకు ఎక్కువ సర్వీస్ చేసి వాళ్ళు మోటివేట్ చేసి ఓ సక్రమ మార్గంలో పెడుతుంది.
వస్తుంది. అవును.
కాబట్టి ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఎడ్యుకేషన్లో అబ్బాయిల కన్నా అమ్మాయిలే చాలా యాక్టివ్గా ఉన్నారు, ముందున్నారు, అన్ని ర్యాంకులు వాళ్ళే, ఎక్కడ చూసినా ర్యాంకులు వాళ్ళే.
ఇది చురుగ్గా ముందుకు ఉంటున్నారు. నో. అవును.
మీరు నమ్ముతారో నమ్మరో, నా జూనియర్ డిగ్రీ కళాశాలలో దాదాపు వెయ్యి మంది పిల్లలు ఉంటే ఏడు వందల మంది అమ్మాయిలే ఉంటారు.
అవును.
అంటే సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్స్ గర్ల్స్ ఉంటారు, అన్ని ర్యాంకులు వాళ్ళంటే సో ఇవాళ మనం మరి ఖైరతాబాద్ హాస్టల్లో నూట ముప్పై ఐదు నూట నలభై మందికి మనం ఎకానమీ విద్యను అందిస్తున్నాం.
అవునవును. పిల్లలు ఈరోజు విద్యారంగంలో బాగా మహిళలు మ-
ఆయన కామిశెట్టి అంజయ్య గారు ట్రస్టీగా నన్ను మరి అడ్మిషన్ ఇప్పిస్తే నేను ఎప్పటికీ మర్చిపోలేకపోతే ఈ స్థాయికి వచ్చిన. మరి ఆడపిల్లలకు కూడా మరి అట్టడుగున్నటువంటి బీద మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబీకుల యొక్క పిల్లల తల్లిదండ్రులు కష్టపడి హైదరాబాద్ పంపి చదివిద్దామంటే మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు.
ఇబ్బంది లేదు,
ఎందుకంటే ఏ ప్రైవేట్ హాస్టల్ పైన ఏడు వేలు నుంచి పదివేలు తీసుకుంటున్నారు. అంటే సంవత్సరానికి డెబ్బై నుంచి లక్ష రూపాయలు.
ఫీజుల భారం ఎక్కువ ఉంటుంది. అవును,
మరి నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చదివితే నాలుగు లక్షలు వాళ్ళు హాస్టల్ పెట్టలేరు. ఎంబీఏ కోర్సుకు మరి రెండు సంవత్సరాలు పెట్టలేరు. అదేవిధంగా పీజీకి రెండు సంవత్సరాలు పెట్టలేరు. డిగ్రీ మూడు సంవత్సరాలు పెట్టలేరు. హైదరాబాద్లో చదివితే ఒక ప్రయోజనం ఏముందంటే ఈ కోర్సుతో పాటు కొన్ని ప్రొఫెషనల్ కోర్సెస్కు కొన్ని కోచింగ్స్ తీసుకునే అవకాశం ఉంటుంది.
ప్రొఫెషనల్ వాళ్ళకి అవును కోచింగ్స్ పోయి వాళ్ళు కొంచెం అదేలేండి కాంపిటేటివ్ కావచ్చు.
కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ నేర్చుకొని ప్యారలల్గా జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును, సాఫ్ట్ స్కిల్స్, అవును, I T side కూడా పోవడానికి.
IT side కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లలకు మరి హైదరాబాద్లో మరి ఒక మహిళా హాస్టల్ను ఏర్పాటు చేసే దాంట్లో నేను నా వంతుగా ప్రప్రథమంగా అది చాలా అత్యవసరం ఉంది కాబట్టి ఆ హాస్టల్ కృషి నా వంతుగా నేను ఎంత అంటే అంత ప్రయత్నం చేస్తా.
అవును, ఉమ్.
మరి ఇప్పుడున్న అధ్యక్షుడు కానీ, కార్యదర్శి కానీ, ట్రెజరర్ కానీ అందరూ సహకరిస్తే ఈ వన్ మంత్లో కూడా హాస్టల్ అయిపోద్ది. ఇక్కడే మేము నాగోల్ దగ్గర మన కామినేని ఆపోజిట్లో ఒకటి చూడడం జరిగింది, చాలా బాగుంది. ఇంకోటి ఇక్కడ సహారా దగ్గర ఈవీ రెడ్డి ఆ ఫంక్షనల్ దగ్గర ఒకటి చేయడం జరిగింది.
అదే
హాస్టల్ కనుక అయినట్లయితే ఒక ఉమెన్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి ఆ రోజు సావిత్రిబాయి పూలే the the teacher women, she is the first teacher in India.
అవును, women empowerment main. అవును,
ఒక భారతదేశంలోనే ఎంతోమందికి ఆమె ఒక స్ఫూర్తి అయింది.
ఎస్, అవు,
సో మనం ఇక్కడ ఆడపిల్లలు పెడితే వాళ్ళు ఎంతమంది స్ఫూర్తి అవుతారో, ఎంతమంది ఇంకా ఆడపిల్లలకు దారి చూపిస్తారో ప్రైజ్లు.
తప్పకుండా మంచిగా ప్రయోజకులు అవుతారు.
కాబట్టి తప్పకుండా ఒక మహిళా హాస్టల్ ఏర్పాటు చేయాలనే దృఢ సంకల్పం నాకుంది. అది తప్పకుండా ఏ సంవత్సరం ఏర్పాటు అవుతుందని చెప్పి తప్పకుండా చేయడానికి నేను ఎంతైనా కృషి చేస్తానని చెప్పి, నా వంతు కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను.
మీ వంతు మీరు.
నిజంగా ఈ సేవా కార్యక్రమం యూత్ క్లబ్ ద్వారానే కాకుండా ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప ఆర్గనైజేషన్ ఉంది, సేవా సంస్థ Lions Club International.
ఉమ్. Okay, Lions Club, ఆ, ఓకే,
ప్రపంచంలో రెండు వందల పద్దెనిమిది దేశాల్లో ఈ ఆర్గనైజేషన్ నడుస్తుంది.
అవును. ఉమ్.
ఈ ఆర్గనైజేషన్ యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ నేను నైంటీ ఎయిట్లోనే ఒక లయన్ మెంబర్ను. లయన్ లయన్ అంటే సింహం.
ఉమ్, ఉమ్. అవును,
సింహం ఏం చేస్తుంది? అది తినేంత తిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది.
<laughs> ఎస్, అవును, ఇక తినదు అంతే.
అది రేపు తినదు మళ్ళా. ఒకసారి తిన్నాక రెండోసారి తినదు, వదిలిపెడితే ఇతర జీవాలకు వదిలిపెట్టిపోతుంది.
అవు, అవును, ఎస్.
ఈ లయనిజంలో మాకు నేర్పింది ఏంటంటే, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది కాదు, నీ సంపాదించిన దాంట్లో కొంతైనా సేవకు ఖర్చు పెట్టాలి, సర్వీస్ చేయాలి.
కొంత సామాజికంగా సేవ చేయాలి. ఉమ్.
ఆ సర్వీస్ దృక్పథంలో నాకు ఈ స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తులు ఒక డాక్టర్ టీవీపీ చారి గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఉండే, మా రామాయంపేట నుంచి మనోహర్ రావు గారు, వారు ఎంబీఏ ఒక నవజ్యోతి సంస్థను స్థాపించడు.
అంతే. ఉహుం. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
వారిద్దరు స్ఫూర్తితోటి నైంటీ ఎయిట్లో నేను లయనిజంలో జాయిన్ కావడం జరిగింది.
ఉహుం.
లయనిజంలో జాయిన్ అయ్యి మూడు సార్లు నేను ప్రెసిడెంట్ చేసిన Lions Club of రామాయంపేటకు మూడు సార్లు ప్రెసిడెంట్ చేసి the best ప్రెసిడెంట్గా మరి ఎక్సలెంట్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది.
ఉహుం. Okay ఆ!
ఆ తర్వాత జోన్ చైర్మన్గా చేయడం జరిగింది, నెక్స్ట్ ప్రమోషన్.
హ్మ్.
ఆ తర్వాత రీజన్ చైర్మన్గా చేయడం జరిగింది.
ఓకే. హుహు.
ఇక డిస్ట్రిక్ట్ చైర్మన్గా ఎన్నోసార్లు చేయడం జరిగింది. సరే, ఎక్కడైనా the best excellent awards region chairman కూడా ఇంటర్నేషనల్ నుంచి ఎక్సలెంట్ అవార్డు తీసుకున్నారు.
హుహు.
రెండు సార్లు నాకు గవర్నర్ కూడా అవకాశం ఇచ్చింది మా డిస్ట్రిక్ట్ నుంచి, త్రీ ట్వంటీ డి నుంచి.
హ్మ్. ఆహా! ఆ! ఓకే. నైస్. ఆ! అదేలెండి, మీ సమర్థతని అక్కడ గుర్తించారు.
నేను ఉన్నటువంటి దాన్ని నేను పోతుంటే ఇది మాకు అక్కడే స్టార్ట్ అయింది.
ఆ! హ్మ్. ఓహో! ఇక
ఇది అనేది లైనిజంలోనే స్టార్ట్ అయింది నైంటీ ఎయిట్లో నుంచి.
అవునవును. కొద్దిగా డిగ్నిఫైడ్‌గా.
ఇది మీరు మీరు వేసుకున్నటువంటి ఆ రెండు లేకుండా మేము ఇప్పుడు మీటింగ్ పోలే.
ఆ! అవును. అదే.
సో ఆ కల్చర్ అలవాటై అక్కడి నుంచి అటై మేము ఎన్నో రకాల సేవలు రామాయంపేటలో చాలా సేవలు చేయడం జరిగింది, చాలా సర్వీస్ చేయడం జరిగింది.
అక్కడి నుంచే మీకు అలవాటయింది. ఆ! <laughs> ఆ! గ్రేట్. గ్రేట్.
సో ఆ సేవ చేసిన తృప్తి లయనిజం గవర్నర్ నేను ఎందుకు పోలేకపోయానంటే ఐదు సంవత్సరాలు మనం టైం కేటాయించాలి.
హ్మ్.
సో ఇంత ఎన్ని ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, బిజీగా ఉన్నాయి.
అవునవునులెండి. మీరు ఇప్పటికే చాలా బిజీ. అవును.
ఇప్పటికీ జూనియర్ కాలేజ్ అసోసియేషన్ మేము జిల్లా గౌరవాధ్యక్షుడిని, డిగ్రీ కాలేజీకి ఆర్గనైజ్ స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ, ఈ పెరుగు హాస్టల్కి ఇది చాలా పోస్టులు ఉన్నాయి.
<laughs> యెస్. అవును.
అయితే ఇక్కడ మనం సమాజానికి సేవ అందిస్తున్నాం, టైం ఇస్తున్నాం, కుటుంబానికి వేయలేకపోతున్నాం, నిజంగా పిల్లలకి వేయలేకపోతున్నాం.
ఆ! ఇన్ని ఉన్నప్పుడు కుటుంబానికి కొంత మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీని కూడా అప్రిషియేట్ చేయొచ్చండి.
సరే, నే నేను ఇవాళ ఎంత ఎదిగినా అంటే అది మా ఫ్యామిలీ, మా మిస్సెస్ సంగీత యొక్క సహకారమే.
మీకు ఇంత టైం అది ఫ్యామిలీ సపోర్ట్.
ఆమె లేకపోతే నేను నిజంగా ఈ స్థాయికి వచ్చేటోను కాదు.
అంతేనా? అంతే అంతేలేండి.
కాబట్టి ఆ యొక్క సహకారం అందరు మహిళలు కూడా అందరికీ అలాగే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
అవును. కరెక్టే సార్. మీరు అన్నట్టు ప్రతి మగవాడి విజయం వెనక ఉంటది కదా, స్త్రీ ఉంటది కాబట్టి మీకు కూడా.
ఒక ఒక పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉందంటే అది మా మిస్సెస్ యొక్క సంపూర్ణ సహకారం. ఎందుకంటే ఒక్కొక్కసారి రాత్రి పన్నెండు ఒకటైతే ఇంటికి పోయేసరికి పాపం వాళ్ళు ఉండలేక ఇబ్బంది పడుతూ కూడా మనం సహకరించి అలా ఇలా లీడర్ రాణించిన ఉంటే నేను ఇప్పుడు కూడా చేసుకొని పోతుంటే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ, అన్నా మీరు ఎప్పుడు ఎమ్మెల్సీ అవుతారే, మీరు ఎమ్మెల్సీ కావాలి, చట్టసభల్లో పోవాలి, మన కులం వాళ్ళు కూడా ఎంతోమంది అన్నా మిమ్మల్ని లైఫ్లో ఎమ్మెల్సీగా చూడాలని మాకు ఉందని చెప్పేసి ఎంతోమంది బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు.
అవును. అవును. సేవ అంతే. హ్మ్. <laughs> రాజు చట్టసభల్లో కూడా. అవును. ఆ! <laughs>
సరే అయిద్దా కాదా కానీ తర్వాత విషయం మన ప్రయత్నం, ఆశీర్వాదం.
సరే, తర్వాత మనం ప్రయత్నం చేద్దాం. Thank you. Thank you Satyanarayana గారు.
Thank you,
మీరు నిజంగా ఒక రోల్ మోడల్ అండి. మీరు ఎన్నో సంఘటనల ద్వారా ఇన్స్పైర్ అయ్యి మిమ్మల్ని చూసి కూడా ఇన్స్పైర్ అయ్యే విధంగా ఎదిగారు.
thank you sir.
చాలా thanks అండి. అదేవిధంగా కంగ్రాచులేషన్స్. మరి రాబోయే రోజుల్లో మీ ఆలోచనలు ఏదైతే హాస్టల్ పరంగా కానీ ఉన్నాయో దాన్ని ఆచరణ రూపంలో కావాలని ఆచరణ రూపం దాల్చాలని చెప్పి భావిస్తూ ఆల్ the best sir. మరి మీరు ఇంత వాల్యుబుల్ టైం ఇచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీరు మీ thanks.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.